హలో అండి, గోంగూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎప్పుడు చూసినా పచ్చడి చేస్తున్నాం. ఈసారి ఏదన్నా కొత్తగా చేద్దామని అనుకునేటప్పటికీ మా అమ్మమ్మ వండే గోంగూర వంకాయ గుర్తు కర్రీ గుర్తొచ్చింది. దానికోసం ఫస్ట్గా ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసి శుభ్రంగా కడిగిన గోంగూరని దాంట్లో పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేద్దాం. తర్వాత మూత పెట్టుకుందాం. దానికి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యేటప్పటికి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మూత తీసి చూసేసరికి చూడండి ఎంత బాగా కుక్ అయిందో గోంగూర. ఇప్పుడు దాన్ని ఒక స్ట్రైనర్లో మొత్తం వాటర్ పోయేదాకా స్ట్రెయిన్ చేసుకుందాం. మొత్తం వాటర్ పోయిన తర్వాత ఆ గోంగూరను మళ్ళీ ఆ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టి చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. దాంట్లోకి చిటికెడు పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. రెండు నిమిషాలు మగ్గాక నిమ్మకాయ సైజంత చింతపండు వేసి తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం. కారం కూడా వేసుకున్నాక బాగా తిప్పండి, కలిపేయండి. ముక్కలన్నింటికి పట్టేలాగా కలిపి మూత పెట్టేద్దాం. చూసారా వంకాయ ముక్కలన్నీ ఎంత బాగా మగ్గిపోయినాయో. బాగా మగ్గేదాకా మగ్గపెట్టుకోవాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గినాయో లేదో ఒకసారి గరిటెతో అలా నొక్కితే తెలిసిపోద్ది. మగ్గిన తర్వాత అవి దించేసేసి పప్పు గుత్తితో కచ్చాపిచ్చా అయ్యేలాగా మెదుపుకుందాం. కచ్చాపిచ్చా అయ్యేదాకా మెదుపుకున్నాక స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. దాంట్లోకి నాలుగు ఎల్లుల్లిపాయలు దంచుకుని వేసుకుని తర్వాత కొంచెం జీలకర్ర వేద్దాం. తర్వాత కొన్ని ఆవాలు కూడా వేసేసుకుందాం. అవి డ్యాన్స్ వేసిన తర్వాత దాంట్లో కొన్ని మినప్పప్పు, శనగపప్పు వేసుకుందాం. అవి మంచి అరోమాటిక్ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుందాం. దీంట్లో పప్పులు బాగా వేగాలి. పప్పులు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. పప్పులు చూసారు ఎంత బాగా వేగినాయో, పోపు అంతా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందాక దంచుకున్న దాన్ని మొత్తం పోపులో వేసేసుకుందాం.
మనం ఎప్పుడు పోపు పెట్టినా పోపు దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం సేపు మగ్గితే ఆ కర్రీ అయినా ఇంక్లూడింగ్ పప్పుచారు అయినా బాగుంటుంది. అలా ఒక రెండు నిమిషాలు దాంట్లో మగ్గనిద్దాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ, అంత టేస్టీగా కూడా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇదిగోండి వంకాయ గోంగూర కూర రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.